వైష్ణవి రాంబాబుతో పెళ్లికి బయలుదేరుతూ ఉంటుంది. అది చూసిన చిన్న వాళ్ళ నానమ్మ బుజ్జి తన దగ్గరికి వచ్చి, ఏం చేస్తున్నావు నువ్వు? వాడిని పెళ్లి చేసుకోవద్దు, వాళ్ళు నిన్ను మళ్ళీ కొట్టేస్తారు, ఏం చేస్తారో తెలియటం లేదు, అందుకే నువ్వు ఇక్కడి నుండి త్వరగా పారిపో, మేము చూసుకుంటాం ఇదంతా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం చాలా సంతోషించి వీళ్ళకి నా మీద ఎంత ప్రేమ ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ బుజ్జి దగ్గరకు వచ్చి తనను ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. నేను ఇక్కడి నుండి వెళ్ళేదే లేదు, ఎలాగైనా సరే ధైర్యంగా నించొని వాళ్ళని ఎదుర్కొంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వైష్ణవి వైపు చూస్తూ ఉండిపోతారు. ఏంటి మన వెన్నెల ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం, లేదు నేను వాళ్ళని ఎలాగైనా సరే ఎదుర్కొంటాను, భయపడుతూ ఉంటే ఎన్నాళ్ళు ఎలాగని భయపడుతూనే ఉండాలి, మనం ఒక్కసారి ధైర్యంగా నించొని వాళ్ళని ఎదిరిస్తే వాళ్ళే అప్పుడు ఇది మనకి భయపడతారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వేగవతి మాత్రం, ఏంటే నువ్వేం మాట్లాడుతున్నావు, ఎప్పుడు నీ మాటలు ఇలా రాలేదు కదా, ఈ రోజేంటి ఇలా మాట్లాడుతున్నావు, ఇంతకీ నువ్వు వెన్నెలవేనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి మాత్రం, నీ నేను ఏం చేసినా సరే నా కోసమే చేస్తున్నాను, నేను ధైర్యంగా వెళ్తున్నాను, నాకు ఏమీ జరగదు, మీకు ఏమీ జరగనివ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ వైష్ణవి మాటలకు విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. నేను ధైర్యంగా వాళ్ళని ఎదుర్కోవడానికే వెళ్తున్నాను, ఇక మీరు కూడా నా వెనక్కి రండి అని చెప్పేసి అయితే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న వాళ్ళ నానమ్మ మాత్రం, ఏంట్రా ఇది అసలు వెన్నెలైనా వెన్నెలైనా ఎలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉండిపోతారు. If you like this video please like, share and subscribe friends.